చాలామందికి మనం ఎన్ని రకాలుగా ఏ విధంగా ఎంత చైతన్యం తీసుకొచ్చినా భయం భయంగానే ఉంటుంది. అంటే కుజదోషం, కుజదోషం, కుజదోషం. నిజానికి ఈ కుజదోషానికి అనేక రకాలైన మినహాయింపులు ఉన్నాయి. పైగా మనం కనుక వాస్తవం పరిస్థితి కనుక పరిశీలించినట్టయితే ఇంచుమించుగా పాక్షికంగానో లేదా పూర్తిగానో 100కి 70% మందికి కుజదోషం ఉండటం అనేది సహజం. ఎందుకంటే కుజదోషం లేని జాతకాలు ఉండటం అనేది కొంత తక్కువే. కుజుడు మరి రెండో ఇంట్లో ఉన్న కుటుంబ స్థానం కాబట్టి, మరి నాలుగో స్థానం ఉన్న అది గృహం కాబట్టి, ఏడో ఇంట్లో ఉన్నా కూడా అది మరి వివాహ స్థానం కాబట్టి, ఎనిమిదో ఇంట్లో ఉన్నా మరి అది ఆయుర్దాయ స్థానం కాబట్టి, 12వ ఇంట్లో ఉన్న అది వ్యయస్థానం కాబట్టి, ఇక్కడ ఈ రకమైన స్థానాల్లో ఉంటే కనుక కుజదోషం ఉన్నట్టే అని చెప్పారు. కాబట్టి ఇక్కడ వచ్చిన ఇబ్బంది ఏంటంటే ఈ స్థానాల్లో కుజదోషం ఉన్నప్పటికీ కూడా వాటికి అనేక రకాలుగా మళ్ళీ మినహాయింపులు ఇవ్వటం అనేది కూడా చెప్పి ఉన్నారు. అయినా ఇవేమి పట్టించుకోకుండా సాధారణంగా ఎక్కడ మనకి ఎవరైతే మరి చిన్న చిన్న జ్యోతిష్కులు ఉంటారో లేదా అవసరార్థం మరి వారు పూర్తిగా నేర్చుకోకుండా పై పై పుస్తకాల ద్వారా నేర్చుకున్న ఎవరైతే మరి పౌరోహిత్యం చేసే కొంతమంది ఉంటారో ఇలాంటి వారు వారి వారి యొక్క తెలిసి తెలియని తనంతో కొంత మరి పాపం వారి దగ్గరికి వచ్చే వాళ్ళని ఇబ్బంది పెట్టడం, సందేహంలో పడేయటం, భయపెట్టడం ఇలాంటివి జరుగుతుంది. కనుక కుజుడు ఎక్కడున్నా కూడా, అంటే మనం చెప్పిన ప్లేసుల్లో ఎక్కడున్నా కూడా వెంటనే కుజదోషం ఉందేమో అని చెప్పి, కుజదోషం వర్తిస్తుందేమో అని చెప్పి భయపెట్టేయకూడదు. ఒకటికి రెండు సార్లు మనం ఆలోచించాలి. ఎందుకంటే కుజుడు సాధారణంగా కుజుడు సొంత నక్షత్రాల్లో అంటే పుట్టిన వాళ్ళకి కుజదోషం వర్తించదు అని చెప్తుంది జాతకం. అంటే ఎవరైతే మేషరాశిలో పుడతారో వాళ్ళకి కుజదోషం వర్తించదు. అలాగే కుజుడి యొక్క సొంత నక్షత్రాలు ఏవైతే ఉంటాయో మృగశిర నక్షత్రం, చిత్తా నక్షత్రం, ధనిష్ట నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి వర్తించదు. పైగా మకర రాశిలో ఎవరైతే పుడతారో మకర రాశిలో మరి కుజుడు ఊచ స్థితి పొందుతాడు కనుక మరి మకర రాశిలో పుట్టిన వాళ్ళకి కూడా వర్తించదు. తర్వాత మరి ఎవరైతే కుజుడి యొక్క మిత్రరాశులు కానీ కుజుడి యొక్క స్వక్షేత్రాల్లో ఉన్న వాళ్ళకి కానీ కుజదోషం ఉండదు అనేది. అంటే మేషరాశిలో పుట్టిన వాళ్ళకి కుజదోషం వర్తించదు, వృశ్చిక రాశిలో ఉండే వాళ్ళకి కుజదోషం వర్తించదు, కర్కాటక రాశిలో ఉండే వాళ్ళకి కుజదోషం వర్తించదు, సింహరాశిలో ఉండే వాళ్ళకి కుజదోషం వర్తించదు, ధనుర్రాశిలో ఉండే వాళ్ళకి కుజదోషం వర్తించదు, మీన రాశిలో ఉండే వాళ్ళకి కుజదోషం వర్తించదు. చూసారు ఎన్ని రాశులు వచ్చేసాయో. మరి ఇన్ని మినాయింపులు ఉన్నప్పుడు మరి ప్రతి చోట కూడా మరి చూసి చూడంగానే మనం కుజదోషం అనుకుని భయపడిపోవడానికి లేదు. తర్వాత మరొక విషయం ఏంటంటే, సాధారణంగా ఒకవేళ సరే కుజదోషం ఉంది అనుకుందాం. కుజదోషం ఉంది అనుకుంటే కనుక దాని ప్రభావం ఎంతవరకు ఉంటుంది అంటే, వీళ్ళకి చిన్నప్పుడే కుజదోషం అయిపోయింది అనుకోండి, కుజదశ, అప్పుడు దాని యొక్క ప్రభావం చాలా తక్కువ ఉంటుంది. అంటే ఏదైనా సరే కొంతవరకు అంతర్దశల్లో ప్రభావం చూపించడానికి. తర్వాత రెండోది, ఎప్పుడైనా సరే మన దగ్గరికి ఇటు ఆడపిల్ల జాతకం, మగపిల్లాడి జాతకం మన దగ్గరికి వచ్చినప్పుడు మొదటగా మనం గమనించాల్సింది వారికి ఏదైనా సరే ఆయుర్దాయ భంగం ఉందా, తర్వాత ఈ కలత్ర లేదా జీవిత భాగస్వామ్య వాటిల్లో ఉండే స్థానాల్లో ఏవైనా సరే చెడు దృష్టిలు ఉన్నాయా, ఇలా ఎన్నో రకాలుగా మనం ఒక పరిశోధన పరిశీలన చేసిన తర్వాత మాత్రమే ఒక నిశ్చిత అభిప్రాయానికి రావాలి తప్ప కంటికి కనబడిందే తడువుగా మనం అమ్మో కుజదోషం అని చెప్పి వాళ్ళని భయపెట్టేయటం, ఆ భయపెట్టిన దాని ద్వారా మళ్ళీ మనం ఏదైనా సరే లబ్ధి పొందాలనుకోవటం, ఈ రెండు కూడా సరైన పద్ధతి కాదు. సో కుజదోషం కుజదోషం అని అనగానే మీరు ఎప్పుడు కూడా వెంటనే భయపడొద్దు. ఏదైతే ఇవాళ మనం ఒక మందు అంటే ఒక రోగం వచ్చినప్పుడు ఆ రోగం యొక్క సీరియస్నెస్ ఎక్కువ ఉన్నప్పుడు మనం ఎలాగైతే ఒక ఇద్దరు ముగ్గురు డాక్టర్ని థర్డ్ ఒపీనియన్ చెప్పి ఇవాళ మనం తీసుకుంటూ ఉంటున్నాం మనకు వచ్చిన రోగం. సో ఈ రోగం ఎలా మరి ముఖ్యమో మన ఇంటి వివాహం అనేది కూడా చాలా ముఖ్యం. సో మీరు ఏదైనా సరే ఒకసారి ఎవరైనా ఒక జ్యోతిష్యుడు చూసి చూడంగానే కుజదోషం అని చెప్పి భయపెట్టగానే మీరు ముందు బెదిరిపోవద్దు. అవకాశం ఉంటే మీకు ఏదైనా సరే ఒక తీరుబాటు ఉంటే ఒకళ్ళిద్దరిని సంప్రదించండి. అందరూ కూడా కుజదోషం కుజదోషం అని ఉంటే కొంతవరకు మనం ఆలోచించాలి. లేదు అంటే కనుక కొంత మీరు ఆ రకంగా కూడా మీ యొక్క సందేహాల్ని నివారణ చేసుకోవడానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఆ రకంగా మనం కుజదోషం విషయంలో జాగ్రత్త తీసుకోవచ్చు. సరే, ఒకవేళ కుజదోషమే ఉంది అని ఖచ్చితంగా ఉంటే ఎటువంటి నివారణ చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి అనేది, ఎప్పుడైనా సరే కుజదోషం ఉంది అంటే కనుక సాధారణంగా అందరికీ తెలిసిందే, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన పూజలు చేసుకోవటం అనేది ఒకటి. తర్వాత చాముండేశ్వరి లేదా చండీదేవికి సంబంధించినవి పూజ చేసుకోవటం అనేది ఒకటి. అంటే ఇక్కడ మీకు ఏదైనా సరే షష్ఠి చండీదేవి అని చెప్పి మరి మంగళవారం పూట షష్ఠీదేవిని ఆరాధించడం వల్ల కూడా ఖచ్చితంగా కుజదోషం అనేది తగ్గుతుంది. ఆ రకంగా 6 షష్ఠులు ఆచరించడం అనేది ఒక పద్ధతి. తర్వాత లేదు అంటే కనుక 7 మంగళవారాలు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకోవటం అనేది రెండో పద్ధతి. తర్వాత మూడోది వచ్చేప్పటికి ఏంటంటే ఖచ్చితంగా ఎవరైతే మరి కుజదోషం ఉన్న అబ్బాయిలైనా సరే అమ్మాయిలైనా సరే ఆంజనేయుడి యొక్క సింధూరం, ఆడపిల్లలైతే కనుక వాళ్ళ హృదయం దగ్గర సింధూరం ఇలా అద్దుకోవాలి. లేదా మగపిల్లలు వాళ్ళ గుండె మీదైనా సరే వాళ్ళ ఇష్టం, నుదుటనైనా సరే కొన్నాళ్ళు ధరించడం వల్ల కూడా ఖచ్చితంగా ఈ కుజదోషానికి సంబంధించింది ఏదైనా ఉంటే ఖచ్చితంగా దోష నివారణ అవటం అనేది కూడా జరుగుతుంది. సరే, ఒకవేళ ఇలా కుజదోషం ఉండి అనుకుంటే కనుక మరొక అద్భుతమైన స్తోత్రం ఏంటి అంటే కనుక ఏదైతే ఆంజనేయ స్వామి బడబానల స్తోత్రం అని ఉంటుంది. ఈ బడబానల స్తోత్రం అనేది క్రమం తప్పకుండా 40 రోజులు ప్రతిరోజు కూడా 5 సార్లు పఠించినట్టయితే కుజదోషమే కాదు, మీ మీ జాతకాల్లో ఎలాంటి విషమ పరిస్థితులు ఉన్నా కూడా వాటి నుంచి ఖచ్చితంగా బయటపడడానికి మీ యొక్క అది చాలా ఉపయుక్తంగా ఉండటం అనేది కూడా జరుగుతుంది. ఈ రకంగా కుజదోష నివారణని మీ జాతకంలో ఉండే ఇబ్బందుల్ని ఎదుర్కోవచ్చు. సరే, మరి ఏదైనా సరే రత్నం పెట్టడం వల్ల దానికి ఏదైనా సరే మరింత మేలు జరుగుతుందా అని కనుక చూసుకున్నట్టయితే కనుక ఎప్పుడైనా సరే వివాహ విషయానికి వచ్చేప్పటికీ ఇది జనరల్ అడ్వైజ్గా మనం ఉంగరాలు పెట్టడం అనేది అంత సరైన పద్ధతి కాదు. కనుక ఏదైనా సరే సరైన జ్యోతిష్కుల్ని సంప్రదించి వాటికి సంబంధించిన వరకు కూడా సరైన రత్నాన్ని ధరించడం వల్ల మీరు మేలు జరగడానికి ఉంటుంది. కనుక ఇంకా ఏదైనా సరే మీ జాతకంలో ఉండే ఎలాంటి సమస్యలు ఏదైనా సరే తెలుసుకోవాలన్నా, ఇంకా వివరాలు కావాలన్నా ఇక్కడ మేము ఏదైతే స్క్రోల్ చేస్తున్నామో ఆ నంబర్ల ద్వారా మీరు వివరాలు అయితే పొందొచ్చు.